వర్షపు నీరుతో గోతులు గొప్పులు ఉన్నప్పటికీ దేవుని మహాకృప ప్రియులారా, మరి మీ అందరికీ కూడా ప్రభువుని గూర్చి కొన్ని మాటలు వినిపించాలని మరి బిడ్డలు ఎంతో ప్రయాసపడి పాటల ద్వారా అలాగే పత్రికలు పంచిపెడుతూ మీ మధ్యకు రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ మీరు ఏ పనిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రభువుని గూర్చి కొన్ని మాటలు వినాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రభువారి లోకానికి ఎందుకు వచ్చారంటే ప్రియులారా, మరి ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఆయన పిలుస్తూ ఉన్నారు ప్రియులారా. నిజమే, మన పుట్టినది మొదలుకొని ప్రియులారా మరి దేవుడిచ్చినటువంటి కాలమంతా మరి జీవించి నిద్రించే వరకు మనం ఏం చేస్తామంటే ప్రయాసపడుతూనే ఉంటాం. మన బిడ్డలకి మంచి చదువులు చెప్పించాలని, మన బిడ్డలకి మంచి గృహాలు కట్టించాలని, మన బిడ్డలకి వివాహాలు జరిగించాలని అనేక రీతిలుగా ప్రయాసపడుతూ ఉంటాం. కానీ సృష్టికర్త అయినటువంటి దేవుని గూర్చి ప్రియులారా మరి మనం ప్రయాసపడం ప్రియులారా. అందుకే ఆయన పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. మీరు ఈ లోకంలో ఎంత ప్రయాసపడినా మీకు విశ్రాంతి లేదు, నా యొద్దకు వచ్చినట్లయితే మీకు విశ్రాంతిని నేను కలగజేస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. నిజమే ప్రియులారా, ఆయన చెంతకు వచ్చినట్లయితే ప్రియులారా చూడండి, కొన్నిసార్లు మనము వ్యాధులతో బాధలతో బాధపడుతూ ఉంటాం. ఆయన చూస్తూ ఉన్న దేవుడు, చూస్తున్న దేవుడు ప్రియులారా, విడిచిపెట్టే దేవుడు కాదు. అయ్యో నా కుమార్తె చాలా వ్యాధితో బాధపడుతుంది, చాలా బలహీనతో ఉంది, నా కుమారుడు కూడా చాలా వ్యాధితో ఉన్నాడు అని ఆయన ఏం చేస్తాడంటే ప్రియులారా మనకి విశ్రాంతిని కలగజేస్తాడు. అంటే ఆయన పిలుచుకొని ఆ నిత్య రాజ్యములోనికి మనల్ని ప్రవేశింపజేస్తాడు. ఆ నిత్య రాజ్యములోనికి వెళ్ళాలంటే ఈ లోకంలో నువ్వు ఉండగానే ప్రభువును నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించాలి. అంగీకరిస్తున్నావా ప్రియులారా? ఇంకా ప్రయాసపడుతున్నావు, నడువంగిపోయినా, కాలు మరి పని చేయకపోయినా, చేతులు పని చేయకపోయినా ప్రయాస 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 ప్రియులారా, అది నువ్వు ఎంత ప్రయాసపడినా వ్యర్థమే. ఎందుకో తెలుసా ప్రియులారా, ఈ లోకంలో జీవించినప్పుడు నువ్వు నిద్రించినప్పుడు ప్రియులారా మరి నువ్వు సంపాదించింది ఏది కూడా చిల్ల గవ్వ కూడా నువ్వు పట్టుకెళ్ళలేవు ప్రియులారా. నువ్వు తల్లి గర్భంలో ఏ రీతిగా ఈ లోకానికి వచ్చి ఉన్నావో మరలా అదే రీతిగా నువ్వు వెళ్ళవలసి ఉంటుందని ప్రతి ఒక్కరూ గమనించాలి. అయితే ఇక్కడ రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రియులారా. ఒకటి పరలోకం ఉన్నది, రెండు నిత్య నరకం ఉన్నది. నువ్వు ప్రయాసపడి ప్రభువునొద్దకు వచ్చి ప్రభు పాదాలు పడి పాదాల యొద్ద పడి ప్రభువును అంగీకరించినట్లయితే ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ నిత్య రాజ్యం, నిత్య రాజ్యము ఎప్పుడూ సంతోషం సమాధానం ఉంటది ఆ పరలోక రాజ్యం. రెండవది చూస్తే నిత్యము నరకం ప్రియులారా.
ఇద్దరు వ్యక్తులు ఉన్నారు పరిశుద్ధ గ్రంథములో. ఒకరు లాజరు ప్రియులారా, ఒకరు ధనవంతుడు. ధనవంతుడు లాజరు ఇంచుమించు ప్రియులారా ఒకే దినాన చనిపోయినట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా, ధనవంతుడు చనిపోయినప్పుడు దెయ్యాలు వచ్చి ఆ నిత్య నరక అగ్నిలో తీసుకెళ్లి పడేసాయంట. అందులో మలమల మాడిపోతూ ఉన్నాడు ప్రియులారా. అలాగే ప్రియులారా లాజరు కూడా చనిపోయాడు. లాజరు చనిపోయినప్పుడు ప్రియులారా మరి దేవదూతలు వచ్చి అబ్రహాము ఆ రొమ్మున ఆనుకోవడానికి తీసుకెళ్లి అక్కడ నెమ్మది పొందుతున్నాడు. మీకు నెమ్మది కావాలా? అగ్నిలో మలమలలాడే ప్రియులారా ఆ వేదన కావాలా? ఎవరైనా సరే గమనించండి, పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. ప్రభు పాదాల యొద్ద మీరు అడిగినట్లయితే, ఆయన పాదాల దగ్గరికి చేరి అడిగినట్లయితే ప్రియులారా, లేదా దగ్గరలో ఉన్న దేవుని సన్నిధికి వెళ్ళి తెలుసుకున్నట్లయితే దేవుని దీవెనలు మీరు పొందుకుంటారు. ఆ పరలోక రాజ్యానికి వారసులు అవుతారు ప్రియులారా. మనం ఎన్నాళ్ళు జీవించినా వ్యర్థమే. ఎన్నాళ్ళు జీవించినా ఈ లోకములో ప్రియులారా ప్రయాస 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 ప్రయాస, నీ ప్రయాస అంతా వ్యర్థమే. అదే ప్రభు నమ్ముకున్నట్లయితే,
అండ్ మైక్ మీరు ఎట్టెట్టాలి.
అదే ప్రభు ప్రభు నమ్ముకున్నట్లయితే ఆ పరలోక రాజ్యానికి వారసురాలు అవుతావు, వారసుడు అవుతావు. ఈ మాటలు విన్న మీరు ఇంకో మా బిడ్డలు పత్రికలు తీసుకొచ్చారు. ఆ పత్రికలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చదవండి.